ఈ రోజున మన అంశం పేరేంటంటే ప్రభువుని ఆనుకొనుట. అందరూ చెప్పండి, ప్రభువుని ఆనుకొనుట. ఆనుకొనుట. ఆనుకోవటం అంటే అర్థం ఏంటండి? ఆనుకోవటం అంటే ఆధారపడటం. ఆనుకోనటం అని అంటే ఇంకా కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇష్టపడ్డం, ప్రేమించటం, అభిమానించటం, ఆప్యాయతను చూపించటం. కాబట్టి ప్రియులరా, దగ్గరగా సహవాసం చేయటం, ఆనుకొని జీవించటం, ఆనుకొని బ్రతకటం, ఆనుకొని ఆధారపడటం, అదొక శ్రేష్టమైన మాట. ఆనుకోవటం అనేది, ఆనుకోవటం అనేది ఒక ఉన్నతమైన మాట. అది దేవుణ్ణి ప్రేమించే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో, దేవునితో కలిసి నడిచే విషయంలో, దేవునితో కలిసి బ్రతికే విషయంలో ఒక ఉన్నతమైన స్థాయి కలిగిన మాట ఏంటి అని అంటే ఆనుకోవటం. ఆనుకోవటం. ఇంగ్లీష్ బైబిల్లో నియర్ అనే మాట రాస్తాడు. అంటే దగ్గరగా జీవించడం, సమీపంగా జీవించటం. బైబిల్లో కొంతమంది భక్తుల్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అనగా వాళ్ళు దేవుని మీద ఆనుకొని జీవించిన వాళ్ళు, దేవుని మీద ఆనుకొని బ్రతికిన వాళ్ళు, అలాగే వాళ్ళకి వచ్చిన ఆశీర్వాదాలు కూడా అట్లాగే ఆ స్థాయిలోనే ఉంటాయి. వాళ్ళని నేను మీకు చూపించి నేను ముగిస్తానండి. మొట్టమొదటి భక్తుల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చూద్దాం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 21వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 21వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద
విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను.
ఆనుకొని దేవునికి నమస్కారం చేసెను.
ఇక్కడ యాకోబు తన అవసాన కాలమందు, ఆ కింద ఫుట్ నోట్లో రాస్తాడండి. ఆ మాటకు అర్థం ఏంటంటే మరణ కాలమందు, తాను చనిపోయే స్టేజ్లో 150 సంవత్సరాలు పైన యాకోబు బతుకుతాడు. ఆ సమయంలో, వృద్ధాప్యం సమయంలో తన పిల్లలందరినీ పిలుస్తాడు. తన 12 మంది కొడుకులందరినీ పిలుస్తాడు. పిలిచి వాళ్ళల్లో యోసేపు యొక్క కుమారులని కొంచెం దగ్గరికి రమ్మంటాడు. యోసేపు కుమారుల పేరు మనష్షే, ఎఫ్రాయిం. వాళ్ళిద్దరిని కొంచెం దగ్గరికి రమ్మంటాడు. దగ్గరికి రమ్మని చెప్పి ఒక్కొక్కరిని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. అలాగ ఆశీర్వదిస్తా, యోసేపు కుమారులని ఆశీర్వదిస్తా యాకోబు అంట తన చేతి కర్ర మొదల మీద ఆనుకున్నాడంట. ఆనుకొని వారిని ఆశీర్వదించి దేవునికి నమస్కారం చేసినని బైబిల్లో రాయబడి ఉంది. దేని మీద ఆనుకున్నాడండి? చేతి కర్ర మీద ఆనుకున్నాడు. చేతి కర్ర మీద ఆనుకోవటం అంటే అర్థం ఏంటంటే, ఆ చేతి కర్ర దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి చేతి కర్ర సాదృశ్యంగా ఉంది. మోషే ఎర్ర సముద్రాన్ని ఎలా పాయలు చేస్తాడో తెలుసా అండి? తన కర్రని దాని వైపు చూపిస్తా దానిని పాయలు చేస్తాడు. ప్రియులరా, బండని దేంతో కొడతాడు? చేతి కర్రతోటి కొడతాడు. ఆ బండలోంచి సముద్రం అంత నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అది చిగురించిన కర్ర, అది అహరోని యొక్క కర్రకు అనుభవానికి సాదృశ్యంగా ఉంది. ప్రియులరా, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అనే మాట మనం చూస్తాం. అనగా ఆ కర్ర ప్రభువైన యేసుక్రీస్తు వారికి, ఆయన సిలువకి సాదృశ్యంగా ఉంది. అనగా సిలువని ఆనుకోవటానికి సాదృశ్యంగా ఉంది. ఆయనను ఆనుకోవటానికి, ప్రభువుని ఆనుకోవటానికి సాదృశ్యంగా ఉంది. యేసయ్యని ఆనుకోవటానికి సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభువుకు 12 మంది శిష్యులలో ఒక శిష్యుడు ఉంటాడండి, యేసు ప్రేమించిన శిష్యుడు. ఆ శిష్యుని పేరేంటంటే యోహాను. యోహాను గురించి బైబిల్లో రాయబడినప్పుడల్లా ఏమని రాయబడి ఉంటుందంటే, ప్రభు రొమ్ముని ఆనుకున్న శిష్యుడు అనే మాట రాస్తాడు. ప్రభు రొమ్ముని ఆనుకున్న శిష్యుడు. ప్రియులరా, అలా ఆనుకున్నాడు కాబట్టే 100 సంవత్సరాలు బ్రతుకుతాడు. ఆ యోహానే ప్రకటన గ్రంథం రాస్తాడు. ప్రభువుని ఆనుకుంటే ప్రభు యొక్క ప్రత్యక్షలు దొరుకుతాయి, ప్రభు యొక్క కలలు వస్తాయి, ప్రభు యొక్క దర్శనాలు వస్తాయి, ప్రభు యొక్క భవిష్యత్తు ఏంటో మనకు కనబడతా ఉంటుంది. ఆ దివ్య మహిమను మనం చూస్తాం. ఎప్పుడు అనంటే ఆయనను మనం ఆనుకొని జీవించినప్పుడు. కర్రని ఆనుకున్నాడు యాకోబు, అనగా సిలువని ఆనుకోవాలి మనం అందరము కూడా. అలా ఆనుకొని అతడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, అలా ఆనుకున్నప్పుడు అతని కుమారులలో అతని యోసేపు యొక్క కుమారులని ఆశీర్వదించడనే మాట మనం ఇక్కడ చూస్తామండి. యోసేపు యొక్క కుమారులు యాకోబుకి ఏమవుతారు? యాకోబుకి ఏమవుతారండి? మన వల్ల అవుతారు. మన అంటే మనం గనక ప్రభువుని ఆనుకుంటే మనవల్లని మనవరాలను కూడా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. నీ తర్వాత తరం వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ తర్వాత వచ్చేటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ వంశంలోంచి వచ్చే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అని అంటే ఆ వృద్ధురాలు లేదా వృద్ధుడు ప్రభువుని ఆనుకొని తన జీవితాన్ని గడిపినప్పుడు. నేను చాలామంది ముసలమ్మని నేను చూశాను, నేను చాలామంది తాతల్ని నేను చూశాను. ఎందుకు అనంటే వాళ్ళు పూరి గుడిసెల నుంచి వచ్చి దేవుడు వారి సంతానాన్ని ఆశీర్వదించి ఆ మనవళ్ళని డాక్టర్లను చేసిన వాళ్ళని నేను చూశాను, ఆ మనవళ్ళు ఇంజనీర్ని అయిన వాళ్ళని నేను చూశాను. కానీ ఆ తాతలు ఇంతకుముందు పొలం పని చేసిన వాళ్ళు, కూలి పనులకి వెళ్ళిన వాళ్ళు, ఇటుకలు మోసిన వాళ్ళు. అయితే దేవుడు వాళ్ళు ఆనుకోవటం ద్వారా దేవుడు వారి సంతానాన్ని దీవించి ఆశీర్వదించి వాళ్ళ మనవళ్ళని డాక్టర్లని దేవుడు చేశాడు, దేవుడు చేశాడు. మనము చనిపోయే లోపల మనం దేవుని యొక్క ఆశీర్వాదాలను చూచుదుము గాక. ఆమేన్. గట్టిగా చెప్దామండి, ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు అనంటే మనం ప్రభువుని ఆనుకుంటూ జీవిస్తున్నప్పుడు. కాబట్టి అట్లాగా మనము ఆనుకుందాం ప్రియులరా. ఆ తర్వాత ఇక్కడ అతని చేతి కర్ర మొదల మీద ఎందుకు ఆనుకున్నాడు అని అంటే, యాకోబు ఒక మాట చెప్తాడండి. నా హృదయాన్ని ఆ మాట ఎంతగానో తాకింది. చూద్దాం చూడండి, ఆదికాండము 32వ అధ్యాయం. ఆదికాండం 32వ అధ్యాయము దేవునితో ఒక మాట చెప్పుకుంటాడు. 10వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 10వ వచనం, నీవు నీ సేవకునికి చేసిన
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యముకును అపాత్రుడను, ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే
సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను, ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటిది, ఇప్పుడు నేను రెండు గుంపులు అయితిని.
ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులనైతిని, రెండు గుంపులనైతిని. నా సహోదరుడైన ఏశావు.
చాలండి. ఇక్కడ మనం చూస్తే యాకోబు తన గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏమంటున్నాడు అని అంటే దేవునితోటి, ప్రభు ఇది ఎప్పుడు చెప్తున్నాడు అని అంటే యాకోబుకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత, కుమారులు పిల్లలందరూ పుట్టిన తర్వాత వాళ్ళ మామ దగ్గర నుంచి ఇంకా యాకోబు పారిపోతున్నాడు. లాబాన్ దగ్గర నుంచి తన పిల్లలందరినీ భార్యలని తీసుకొని యాకోబు పారిపోతున్నాడు. అలా పారిపోతున్నప్పుడు మార్గం మధ్యలో యాకోబుకి దేవదూతలు ఎదురవుతాడు, దేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు యాకోబు ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు అని అంటే, ప్రభువా యెహోవా, నేను నా ఇంట్లో నా అన్నను మోసం చేసినప్పుడు ఒక్కడనే పారిపోయా, ఒక్కడనే చీకట్లో పారిపోయా, ఒక్కడనే రాత్రి వేళ ప్రయాణం చేశా. అప్పుడు నా దగ్గర ఏముంది అని అంటే చేతికర్ర మాత్రమే ఉంది, ఒక జత బట్టలు కూడా లేవు, తినడానికి ఆహారం కూడా లేదు, తాగడానికి నీళ్ళు కూడా లేవు. కేవలం ఒక్క చేతికర్ర మాత్రమే నేను పట్టుకొని యోర్దాన్ నదిని దాటి నేను అక్కడ స్థలానికి నేను వచ్చాను. ఇప్పుడు నువ్వు నన్ను దీవించావు, ఉపకారాలు చేసావు, ఆశీర్వదించావు. నేను రెండు గుంపులు అయ్యాను, రెండు గుంపులు అయ్యాను. అంటే అర్థం ఏంటంటే ఆ చేతికర్ర దేన్ని సూచిస్తుంది అంటేనండి, అది ఎవరు ఆధారం లేదు, నాకు దేవుడే ఆధారము, దేవుడే ఆశ్రయము. అదొక్కటే ఉందయ్యా నా దగ్గర, నా దగ్గర ఏమీ లేదు నేను బయలుదేరినప్పుడు. అబ్దుల్ కలాం గారని మన రాష్ట్రపతి అండి, ఆయన చనిపోయాడు. ఆయన రాష్ట్రపతి అయ్యేటప్పుడు ఆ భవన్లో, రాష్ట్రపతి భవన్లో ఆ ఢిల్లీలో ఆయనకి క్వార్టర్స్ ఉంటుంది, అక్కడ ఉంటారు. ఆయన రాష్ట్రపతి అయ్యేటప్పుడు ఒక పెట్టె పెట్టుకొని, ఆ సూట్ కేసు పెట్టుకొని ఆ లోపలికి వెళ్ళాడంట.
రాష్ట్రపతి పదవిని స్వీకరించాడు. కొన్ని సంవత్సరాలు రాష్ట్రపతి పదవిని పరిపాలించిన తర్వాత ఇంకా డ్యూటీ దిగిపోయాడు. వేరే రాష్ట్రపతి ఎక్కాలి. అప్పుడు ఆయన ఏం చేశాడు అని అంటే, అబ్దుల్ కలాం గారు ఏ పెట్టె అయితే పట్టుకొని లోపలికి వెళ్ళాడో అదే పెట్టె పట్టుకొని మరలా బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఇంకా తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు. అంటే ఏం సంపాదించలే, అన్యాయంగా అట్లా సంపాదిస్తారు కదా, అలాగా ఏం సంపాదించలేదు. ఆ ట్రంక్ పెట్టె పెట్టుకొని వచ్చాడు. ప్రియులారా, ఎందుకు ఆయన ఒక మాట అడిగితే ఆయన ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడు అని అంటే, గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కనుక మన పిల్లలకు కూడా మనం ఏం చేయాలి అని అంటే, మన గతాన్ని మనము గుర్తు చేయాలి. మనం ఎక్కడి నుంచి వచ్చామో కూడా మనము గుర్తు చేయాలి. చాలామంది పిల్లలకండి వాళ్ళు వాళ్ళ సొంత ఊరు ఏదో చెప్పట్లా, విజయవాడలో ఉంటున్నారు, వీళ్ళు ఏదో ఒక పల్లెటూరు నుండి వస్తారు, మీది ఏ ఊర్రా బుడ్డాడని దాన్ని అడిగితే మాది ఈ ఊరే విజయవాడే, మాది ఈ ఊరే హైదరాబాదే, మాది ఈ ఊరే చెన్నయ్యే, సిటీల పేర్లు చెప్తారు. పల్లెటూర్ల పేర్లు చెప్పాలి. మన ఏ ఊరు నుంచి వచ్చామో మనము చెప్పాలి. మన తాత వాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారో చెప్పాలి. అప్పుడప్పుడు అక్కడికి కూడా మనము తీసుకొని వెళ్ళాలి, తీసుకొని వెళ్ళాలి. ప్రియులరా, యాకోబు అలాంటి ప్రార్థన చేస్తున్నాడు. నా దగ్గర చేతికర్ర తప్ప ఏమీ లేదయ్యా, ఇవన్నీ నువ్వే ఇచ్చావు, నువ్వు ఇవన్నీ నువ్వే నాకు అనుగ్రహించావు అని చెప్పేసి దేవుని మీద నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఏ చేతికర్రతోనైతే యాకోబు ఇంట్లో నుంచి బయలుదేరి పారిపోయి వాళ్ళ మామ దగ్గరికి వస్తాడో అదే చేతికర్ర మీద ఆనుకొని తన పిల్లలని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చేతికర్ర చేతిలోనే ఉంది, చేతిలోనే ఉంది. నీ మొదటి ప్రేమను ఎప్పుడు కూడా మర్చిపోవద్దని దేవుడు తెలియజేస్తాడు. గనుక ప్రియులరా, యాకోబు దేవునిని ఆనుకున్నట్లుగా అతని సంతానాన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. కనుక మనం దేవుని మీద ఆనుకుంటే మన సంతానాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తర్వాత ఆనుకున్న మరొక వ్యక్తిని మనము చూస్తాం చూడండి. అపోస్తుల కార్యం 18వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 7వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంది. 7వ వచనాన్ని చదువుతున్నాను. అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను అనే మాట మనము చూస్తాం. పౌలు పరిచర్య చేసేటప్పుడు కొంతమందిని భక్తి గల్లోళ్ళని కలుసుకుంటా ఊరెళ్తా ఉన్నారు. మనం ఏదన్నా ఊరెళ్ళేటప్పుడు మన వాళ్ళని కలుసుకుంటా ఉంటాం కదండి, మన చుట్టాలని కలుసుకుంటా ఉంటాం. అలాగే పౌలు కొన్ని ప్రాంతాలకి వెళ్తున్నప్పుడు అక్కడ ఎవరైతే క్రైస్తవ బిడ్డలు ఉన్నారో వాళ్ళని కలుసుకుంటూ, దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుసుకుంటూ వెళ్తున్నాడు. అలా కలుసుకుంటూ వెళ్తూ ఉంటే యూస్తు అనే ఒక ఆయన పౌలుకి కనబడ్డాడు. ఎవరు కనబడ్డారండి? యూస్తు. అందరూ చెప్పండి, అతని పేరేంటండి? యూస్తు. యూస్తు అని ఆయన కనబడ్డాడు. ఈయన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే యూస్తు అన్నాడు, పౌలు గారు కాళ్ళు కడుక్కోండి, అదిగో బయట వరండాలో నీళ్ళు ఉన్నాయి, కాళ్ళు కడుక్కోండి అన్నాడు. పౌలు గారు కాళ్ళు కడుక్కుంటున్నాడు. కాళ్ళు కడుక్కొని ఆ ఇంటి వైపు, యూస్తు ఇంటి వైపు చూస్తున్నాడు. యూస్తు ఇంటి వైపు చూడంగానే ఆ ఇంటిని ఆనుకొనే ఏముంది అని అంటే సమాజ మందిరము ఉంది, దేవుని యొక్క మందిరము ఉంది. అక్కడ మాట మనం చూస్తాం, అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను అనే మాట మనము చూస్తాం. ప్రియులరా, ఇక్కడ ఎలా ఈ యూస్తుని మనం చూస్తే మనం ఏం నేర్చుకోవాలి అని అంటే, మనము మన కుటుంబంతో సహా మనం ప్రభువుని ఆనుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. మన కుటుంబంతో సహా మనము ప్రభువుని ఆనుకోవాలి. ప్రియులరా, ఇక్కడ ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తన ఇల్లు ఆనుకోవటం, మందిరానికి ఆనుకోవటం అంటే అర్థం ఏంటంటే, మన కుటుంబము పరిచర్యని ఆనుకోవాలి. మన కుటుంబ సభ్యులు పరిచర్యని ఆనుకోవాలి. జీవము గల దేవుని సంఘములో, జీవము గల దేవుని సహవాసంలో మనం అందరం మన కుటుంబ సమేతంగా మనము ఏదో పని చేయాలి. భర్త దేవుని సహవాసంలో ఏదో ఒక పని చేయాలి, భార్య ఏదో ఒక పని చేయాలి, వంట పని అన్న చేయాలి, లేదంటే పిల్లలు ఏదో ఒక పని చేయాలి, చాపలు వేయటమో కుర్చీలు వేయటమో చేయాలి. అంటే కుటుంబం మొత్తము ప్రభువుని ఆనుకోవాలి. కుటుంబం మొత్తము ప్రభువుకి పరిచర్య చేయాలి. కుటుంబ సమేతంగా వెళ్ళాలి. పెళ్ళికి వెళ్ళేటప్పుడు కుటుంబం మొత్తం, ఫ్యామిలీ మొత్తం కారులో ఎట్లాగే వెళ్తారో దేవుని యొక్క సన్నిధికి కూడా అట్లాగే రావాలి. అలాగా కుటుంబ సమేతంగా మనం ప్రభువుని ఆనుకోవాలి. అతని ఇల్లు సమాజ మందిరాన్ని ఆనుకొని ఉండెను. సమాజ మందిరాన్ని ఆనుకొని ఉండెను మనం చూస్తాం. కనుక ప్రియులరా, మన ఇల్లు మొత్తము ప్రభువుని ఆనుకునేటట్లుగా ఉండాలి. ప్రభువుని ఆనుకునేటట్లుగా ఉండాలి. మనకు దేవుడు ఇచ్చిన తలాంతులతోటి, దేవుడు మనకిచ్చినటువంటి శక్తితోటి, దేవుడు మనకిచ్చినటువంటి బలంతో మనము పరిచర్యని ఆనుకోవాలి. క్రీస్తుని చూసి మనం నేర్చుకోవచ్చు. అలాగా ఆనుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, అలాగే మన బిడ్డల్ని కూడా మనం ఆనుకునేటట్లుగా మనము చేయాలి. కాబట్టి యూస్తు తన ఇల్లు మొత్తం దేవుని మందిరాన్ని ఆనుకున్నట్లుగా మనము చూస్తామండి. ఆ తర్వాత నేను మరొక వ్యక్తిని చూపిస్తాను చూడండి. ఆనుకున్న వ్యక్తిని మనము చూద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయం, లూకా సువార్త 16వ అధ్యాయం, 16వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుదాం. లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనం, 22వ వచనం. ఆ దరిద్రుడు అనగా లాజరు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి బాధపడి 23వ వచనంలో కూడా రాస్తాడు. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి. ఇక్కడ మనం చూస్తే దేవుణ్ణి ఆనుకున్న మరొక బిడ్డ మనకు కనబడతాడు. అతని వ్యక్తి పేరేంటి అని అంటే లాజరు. ఎవరండి? లాజరు. లాజరు. ఇక్కడ మనందరికీ తెలుసు, ధనవంతుడు ఒకడు ఉన్నాడు, లాజరు ఒకడు ఉన్నాడు. ధనవంతుడు కూడా ఆనుకున్నాడు. ఏం ఆనుకున్నాడు అని అంటే ఇంటిని ఆనుకున్నాడు, బట్టలను ఆనుకున్నాడు, ఊదారంగపు వస్త్రాన్ని ఆనుకున్నాడు, చికెను మటన్ని వీటిని ఆనుకున్నాడు, వెండి బంగారాలను ఆనుకున్నాడు, లోకాన్ని ధనవంతుడు ఆనుకున్నాడు. ప్రియులరా, అయితే లాజరు ఆనుకోవటానికి అతనికి ఏమీ లేదు. అతడు ఆనుకున్నది ఎవరిని అని అంటే ఒక్క ప్రభువును మాత్రమే లాజరు ఆనుకున్నాడు. ఆనుకోవడానికి అతనికి ఏ ఆధారం లేదు, ప్రభువును మాత్రమే ఆనుకున్నాడు. లాజర్ని చూస్తే మనకేం అర్థం అవ్వాలంటేనండి, లోకంలో ఏం లేకపోయినా, లోకంలో ఎటువంటి ఆధారం లేకపోయినా, ఎవరిని ఆనుకునే ఆధారం లేకపోయినా ఒక్క ప్రభువును ఆనుకుంటే చాలు, పరలోక రాజ్యాన్ని దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. లోకంలో అన్నీ ఉన్నా, ధనవంతుల్లాగా అన్నీ ఉన్నా ప్రభువును ఆనుకోకపోతే నరకమే, పాతాళమే, పాతాళమే. గనుక ప్రియులరా, ఆ కాన్సెప్ట్ ఏంటంటే అసలు ఏమున్నా లేకపోయినా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే లాజర్ లాగా దేవుణ్ణి మాత్రం ఆనుకోవాలి, దేవుణ్ణి మాత్రం అంటి పెట్టుకుని ఉండాలి, దేవుణ్ణి మాత్రం మన హృదయాల్లో కలిగి ఉండాలి. లాజర్ని చూచి మనము నేర్చుకోవచ్చు. ప్రియులరా, సౌలుకు ఉన్నటువంటి బైబిల్ పాత నిబంధనలో సౌలు దావీదులు ఉంటారు. దావీదు ఆశీర్వదించబడ్డానికి, దావీదు దేవుని కృపను పొందుకోవడానికి, సౌలు యొక్క పతనం అవడానికి ఒకే ఒక్క కారణం ఉందండి. సౌలును కూడా మనం చూస్తే రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాస్తాడు చూడండి. రెండవ సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా రాస్తాడు: గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకొని ఉండెను. సౌలు దేని మీద ఆనుకున్నాడంటే అండి, ఈట మీద ఆనుకున్నాడు. అంటే సౌలు దేని మీద ఆధారపడుతున్నాడు అని అంటే తనకున్నటువంటి పదవి మీద ఆధారపడుతున్నాడు, తనకున్నటువంటి బలం మీద ఆధారపడుతున్నాడు, తనకున్నటువంటి ఆయుధాల మీద ఆధారపడుతున్నాడు. వాటినే ఆనుకోవటం మొదలు పెడుతున్నాడు. కానీ ఒక్కసారన్నా ప్రభువా తప్పైపోయింది, ప్రభువా నేను పాపిని, ప్రభువా నేను అపరాధం చేశాను, ఒక్కసారన్నా ఏడ్చింది లేదు సౌలు.
ఏ కాడికి దావీదు వెనకాల తిరగటమే కానీ, దావీదుని ఎప్పుడెప్పుడు పొడుద్దామనే కానీ, దావీదు ఎప్పుడెప్పుడు కనబడతాడనే కానీ, ఒక్కసారన్న మోకాళ్ళేసి తప్పైపోయింది ప్రభువా క్షమించు అని చెప్పి సౌలు కనుక అడిగి ఉంటే నాకు తెలిసి దావీదుని ఇంకొన్నాళ్ళు ఆపి సౌలు బతికిన నాళ్ళు సౌలును రాజుగానే దేవుడు ఉంచేవాడు. దేనికి స్తోత్రం చెప్దామండి? హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనము సౌలులో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే ప్రభువుని ఆనుకోల లేకుండా ఉండడమే. అయితే దావీదు ఎక్కడున్నా కానీ దేవుణ్ణి ఆనుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, దేవుణ్ణి ఆనుకుంటే ఒక విలువైన ఆశీర్వాదం ఉంది చూడండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట మనం చూస్తాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో ఇలా రాస్తాడు. 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు.
మీద ఆనుకొనును వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు.
చూడండి, మనం ప్రభు గనక ఆనుకుంటే మన దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఈ బీపీలు షుగర్లు మన మీదకి రానివ్వకుండా ఆ పూర్ణ శాంతి గలవానిగా దేవుడు చేస్తాడు. ప్రభువుని మనము ఆనుకుంటే. ఒక పాస్టర్ గారు ఒక పాలు పోసే ఆవిడికి, అమ్మ మందిరానికి రామ్మా, అమ్మ ప్రార్థనకి రామ్మా అని ఎప్పుడు చెప్తా ఉండేవాడు. ఎప్పుడు చెప్తా ఉండేసరికి ఆవిడ ఎప్పుడైనా సరే ఆవిడ చెప్పే ఒకే ఒక్క వంక ఏంటంటే, ఏం లేదు పాస్టర్ గారు, రాలేకపోతున్నాను పాస్టర్ గారు, క్షమించండి పాస్టర్ గారు. ఎందుకమ్మా నువ్వు రాలేకపోతున్నావు అని అంటే, మరి మీకు పాలు పోయాలని అంటే గేదె పాలు ఇవ్వాలి కదా, గేదెకు మేత వేయాలి కదా, గేదెను కడగాలి కదా, గేదె గడ్డేయాలి కదా, గేదెను తీసుకెళ్ళాలి కదా, గేదెను కట్టేయాలి కదా, గేదెకు స్నానం చేయించాలి కదా, గేదె పాస్టర్ గారు, గేదెను వదిలిపెట్టి అట్ట రమ్మంటారు పాస్టర్ గారు, నాకు గేదె ముఖ్యం పాస్టర్ గారు అనింది. అప్పుడు పాస్టర్ గారు ఏమన్నారు అని అంటే, అమ్మా నువ్వు ప్రభువుని ఆనుకోమ్మా, గేదెను మాత్రం ఆనుకోమాకమ్మా అంటే ఆమె ఏం ఆనుకుంది? గేదెను ఆనుకోంది. గేదెను ఆనుకోమాకండి. గేదెను చాలామంది గేదెను ఆనుకొని దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. గేదెను ఆనుకోకుండా ఎప్పుడు మనం ఎప్పుడు ఒకళ్ళ పేరే చెప్తాం. ఏం చెప్తాము? ప్రార్థనకు రావాలని అనిపించినప్పుడల్లా మనం ఒక మాట చెప్తాం. ఏ మాట చెప్పమంటారా? మనం ఎవరినైతే ఆనుకుంటామో వాళ్ళనే చెప్తాం. మా ఆయన రానివ్వట్లేదు, పిల్లలు రానివ్వట్లేదు, లేదంటే ఇంకొకటి ఏం చెప్తాము అని అంటే, ఇంట్లో అంట్ల పని ఉంది, బట్టల పని ఉంది, మనం వాటిని ఆనుకుంటున్నాం. కాబట్టి ప్రభువుని కనీసం ఒక గంట సేపు అన్నా ఆనుకుందాం, వారానికి ఒకసారి గంట సేపు అయినా ఆనుకుందాం. ప్రియులరా, ఇక్కడ ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడు. ఆనుకుంటే ఇంకొక ఆశీర్వాదం ఉందండి. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను చూడండి. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయంలో మూడవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మూడవ వచనంలో, కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యముగా మాటలాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇచ్చింది. ఆనుకుంటే అద్భుతాలు జరుగుతాయి, ఆనుకుంటే సూచక్రియలు జరుగుతాయి, ఆనుకుంటే మహాకార్యాలు జరుగుతాయి. జీవితంలో గొప్ప కార్యాలు దేవుని ఆనుకుంటే జరుగుతాయి. ప్రియులారా, ఇప్పటివరకు కార్యాలు ఎందుకు జరగట్లేదు? ఒకవేళ మనం ప్రభువుని ఆనుకోలేదేమో, ఒకవేళ ఏదో మామూలుగా ఉంటున్నామేమో, ఆనుకునే భక్తి చేయట్లేదేమో. కాబట్టి ప్రభువుని ఆనుకుంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు కుటుంబాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఒక మలుపు తిప్పుతాడు అంతే జీవితాన్ని. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభువుని ఆనుకోవటము. అన్నీ ఉన్నప్పుడు ఆనుకోవటం గొప్ప విషయం కాదండి. కరువులో ఉన్నప్పుడు ఆనుకోవటం చాలా గొప్ప విషయం. మూలవాక్యం మనం ఏం చదివాం? పరమగీతములు 8వ అధ్యాయం 5వ వచనంలో, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చు ఎవరు అనే మాట మనము చూస్తాం. ఏ మార్గంలో వస్తుందంటే ఆనుకొని అరణ్య మార్గంలో. అరణ్యంలో నీళ్లుండవు, ఆహారం ఉండదు, క్రూరమైన జంతువులు ఉంటాయి. అయినా కానీ ప్రియుని ఆనుకుంది. ప్రియులరా, కాబట్టి మన కష్టాల్లో మనం ప్రభువుని ఆనుకోవాలి, మన శ్రమల్లో మనం ప్రభువుని ఆనుకోవాలి, మన కన్నీళ్ళలో మనం ప్రభువుని ఆనుకోవాలి. ఆనుకుంటే ఆయన ఏం చేస్తాడు అని అంటే ఆయన మార్గాన్ని తెరుస్తాడు, ఆయన మార్గాన్ని చూపిస్తాడు. ఎప్పుడు అని అంటే మనము ప్రభువుని ఆనుకొని మనము జీవించి ప్రభువుతో కలిసి మనము నడిచినప్పుడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులరా. కాబట్టి మన ప్రియుని మీద మనం ఆనుకుందాం. ఆనుకొని యాకోబు వలె మనం దీవించబడదాం, యూస్తు వలె మనం పరిచర్య చేస్తాం, లాజరు వలె. లాజరు ఆనుకోవడం వల్ల ఏమొచ్చింది అని అంటే పరలోకమే వచ్చేసింది. ప్రభువుని ఎవరైతే ఆనుకుంటారో వాళ్ళకి పరలోకం గ్యారంటీ. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి పరలోక రాజ్యమే మనకు వస్తుంది. కాబట్టి ప్రియులారా, మనం ఆనుకుందాం, యాకోబు వలె దీవించబడదాం, యూస్తు వలె పరిచర్యలో దీవించబడదాం, లాజరు వలె పరలోకాన్నే మనం సంపాదించుకుందాం. ఎవని మనస్సు ఆనుకుంటుందో దేవుడు వాడిని పూర్ణ శాంతి కలిగిన వలె చేస్తాడు. కాబట్టి అట్లాంటి శాంతిని సమాధానాన్ని మన కుటుంబాల్లో మనం అనుభవిద్దాం. ఆనుకునే జీవితాన్ని దేవుడు మనకు ఇచ్చునుగాక. ఆమేన్.